Hi friends, welcome to Vijji Arts and Vlogs. మన ఛానల్లో చాలా రోజులు అయిపోయింది వీడియో పెట్టక. ఈరోజు చాలా ఇంట్రెస్ట్ వీడియో ఒకటి మీరు చూడబోతున్నారు. ప్రజెంట్ మనం ఒక నిర్మాణం చెందుతున్న గుడిలో ఉన్నాం. పూర్తి వివరాలు కావాలంటే లాస్ట్ వరకు మీరు చూడండి. అసలు ఏంటి ఈ గుడి యొక్క నిర్మాణం? మొత్తం గుడి అంతా పాముల యొక్క శిల్పాలతో నిర్మి నింపబడి ఉంది. ఈ గుడి యొక్క నిర్మాణం నన్ను చాలా ఆశ్చర్యపరిచింది. ఎందుకంటే నేను ఇంతకుముందు ఇలాంటి గుడిని ఎక్కడా చూడలేదు. ఎక్కడ చూసినా పాములతో నింపబడి ఉంది ఈ గుడి. గమనించండి మీరే, చూడండి ఎంత పెద్ద పెద్ద పాములో. నిజానికి ఈ పాములు ఎవరు, ఈ గుడి ఏ దేవతకు సంబంధించినది మీరు కనిపెట్టగలరా? చూడండి, ఇక్కడ సగం పాము సగం దేవత ఉంది. అలా అని ఇది nagadevatha గుడి కూడా కాదు. పెద్ద పెద్ద పాములతో అలంకరించబడ్డాయి. ఇక్కడ చూస్తే తల మొత్తం గోపురం కూడా పాములు ఉన్నాయి, పాము పడగలు ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ తల లేకుండా ఒక దేవత ఉంది, కానీ ఆ దేవతకి తల పాములా ఉంది. చూడండి ఫ్రెండ్స్, చాలా వింతగా ఉంది కదా ఈ టెంపుల్ అనేది. ఇది నిర్మాణం చెందకముందే ఎంత ఆశ్చర్యంగా కలిగిస్తుంది, ఇంకా నిర్మాణం చెందాక ఫుల్ వీడియో మీకోసం పెడతాను. కానీ ఇప్పుడు చూడండి, ఇక్కడ గోడలకు కూడా పెద్ద పెద్ద పాము తోకలతో నింపబడి ఉన్న ఆడదేవతలు ఉన్నారు. ఇక్కడ నాగదేవతలు ఉన్నారు. ఇక్కడ చూడండి, ఆకుపచ్చని శిల్పం ఉంది. ఇక్కడ ఇంకా నాగుపాములు అన్నీ ఒక పుట్ట చుట్టూరా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక మీకు ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఈ టెంపుల్ వచ్చేసి vasuki దేవి మరియు ఇంకో పేరు కూడా ఉంది, manasadevi అని చెప్పేసి శివుని యొక్క కుమార్తె అంటారు ఆమెని. ఆ శివుడి యొక్క కుమార్తె అయిన manasadevi యొక్క ఆలయమే ఇది. ఇది నిర్మాణం చెందుతున్న స్థాయిలో ఉంది ఇప్పుడు. ప్రధాన విగ్రహం కూడా ఇంకా ప్రతిష్ఠ ప్రతిష్ఠించలేదు. ఇది ఎక్కడ ఉంది అనేది మీకు తెలిస్తే కనుక కమెంట్స్లో కమెంట్ చేయండి. పూర్తిగా టెంపుల్ కన్స్ట్రక్ట్ అయిన తర్వాత నేను మీకు మంచి వీడియో అందిస్తాను. అప్పుడు పూర్తి వివరాలు మీకు అందజేస్తాను ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మంచి మంచి వీడియోస్ ఇంకా ముందు వస్తాయి. లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి మీకు ఎలా ఉందో ఈ వీడియో. Okay friends, bye.